మరి ఈరోజు అందరు తెలుసు రాండవ రిజర్వేషన్ అన్నది మన పూర్వీకులు ఇప్పుడు మనకి కట్టినటువంటి విషయం మీ అందరికి తెలిసి విషయమే సుమారు నాకు తెలిసి యాభై మూడు వేల ఎకరాలు ఎకరాలకి సాగు అవుతుంది మన మండలమే కాదు పాకిరాపేట మండలం వాటర్ మండలం యువతల కోటనంద కోటనందూరు మండలం గవతలపూడి మండలం తుని అక్కడ వరకు తానవారి నీరు మీద ఆధారపడి వ్యవసాయాలు జరుగుతున్నాయి అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను కామెంట్ చేయండి కానీ మీకు అంత తెలిసిందే నిర్లక్ష్యం చేశారు కనీసం గేట్కి కన్నం పడితే కన్నం కూడా ముగిలిపోయారు మళ్ళీ అప్పుడు మన పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళు డబ్బులు వేసుకొని గేట్ కూడా బాగు చేసుకున్నాం అయితే మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అమ్మ బ్రహ్మాండం చేశారమ్మా ఈ కమిటీ ఉన్న కమిటీ మొన్న ఎలక్ట్రిక్ కమిటీ ఇది రైతులు ఎలక్ట్రిక్ కమిటీ కమిటీ సభ్యులు మాత్రం చాలా బ్రహ్మాండం బయలు చేశారు మొత్తం ఎంతమంది మీరు కమిటీ మూడు వందల ఇరవై నాలుగు మంది అండి మొత్తం ప్రెసిడెంట్ లో మూడు వందల ఇరవై నాలుగు మంది అమ్మా పన్నెండు మంది డైరెక్ట్ ప్రెసిడెంట్ ఉంటారు ఈ పంటకి ఇబ్బంది లేకుండా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా పనిచేశారమ్మా వాళ్ళందరినీ కూడా అభినందించాల్సిన అవసరం కమిటీ వాళ్ళని అదేవిధంగా ఇక్కడ ఇందులో మన వాళ్ళు చెప్పిన ఆఫీసులు చెప్పినట్టు విశాఖపట్నం జీవీ అంశాలతో కూడా మాట్లాడి మనం ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయగలిగితే ఇక్కడ సఫిషియెంట్గా ఉంటుంది రెండవది ఏంటంటే ఇక్కడ తవరం నుంచి తాండవ జంక్షన్ వరకు కింద జంక్షన్ బాధ వచ్చిన జంక్షన్ లో అక్కడ వరకు పంచాయతీ రాజు రోడ్డు ఉండేదమ్మా ఆ రోడ్ని ఏం పంచాయతీ అంటే పంచాయతీరాజ్ గ్రాంట్లు లేవని చెప్పి ఆ సార్ ఇరిగేషన్ ఉండేది తాండవ నుంచి ఇరిగేషన్ ఉండేదమ్మా నాతవరం నుంచి దాన్ని ఏం అంటే వీళ్ళు దగ్గర డబ్బులు లేవు కనీసం గోగిలు కూడా కప్పలేకపోతున్నారు అప్పుడు నేను ఆలోచించి దాన్ని ఆర్ఎన్ బి మార్చాం ఎస్టిమేషన్ కూడా చేసాం ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి ఎస్టిమేషన్ చేసార మొత్తం ఆతవరం ఊర్లోంచి ఇక్కడ వరకు జంక్షన్ వరకు అది సీగా వెళ్ళిపోయింది ఒక రెండు నెలలో శాంక్షన్ వచ్చేస్తే వర్క్ కూడా అయిపోద్ది ఆకపోతే అండి ఆ ప్రాజెక్ట్ నుంచి ఇక్కడి వరకు రావడానికి ముందాక ఆ లేడీస్ అడుగుతున్నారు కదా రోడ్డు కావాలని ఈ ప్రాజెక్ట్ అంటే వాళ్ళ కోసమే కాదు ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ కూడా రోడ్డు అవసరం స్పిల్వే కింద ఉంది అక్కడికి వెళ్ళాలంటే మెటీరియల్ వెళ్ళాలన్నా వెళ్ళాలన్నా రోడ్డు అవసరం అంటే ఇక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను నాతవరం నుంచి జంక్షన్ వరకు ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి శాంక్షన్ అయిపోయింది అది ఒక రెండు నెలలో పూర్తి చేసి బాధ్యత నేను తీసుకుంటాం నాది బాధ్యత అయితే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్డుకి ఇప్పుడు అడిగాను నేను అమ్మాయిని రెండు కోట్ల రూపాయలు రెండు రెండు కోట్ల రూపాయలు చెప్పి మేడం గారు చెప్తున్నారు రెండు కోట్ల రూపాయలు మీ దగ్గర లేవు నా దగ్గర లేవు దీని పరిష్కారం ఏంటంటే మేడం గారు అంతే సిఎస్ఆర్ సీఎస్ఆర్ ఫ్యాక్టరీ వాళ్ళు కొంతమంది అడిగి ఏదో బాధపడి దాన్ని ఏదో కొంచెం మా చేద్దాం అందుకే ఇక్కడ గట్టిగా మాట్లాడలేకపోతున్నాం ఎందుకంటే ఇక్కడ ఆ గ్రాంట్ లేదు నా గదిలో అంతే మేడం గారు కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా ఊన్నారు కాబట్టి నేను మేడం గారు మాట్లాడి కొన్ని ఫ్యాక్టరీ లక్ష్యతో పడి ఉన్నారు కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కొన్ని డబ్బు తీసుకొని సిఎస్ఆర్ గ్రాంట్ తీసుకొని దాన్ని కూడా పూర్తి చేయడం కొంచెం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను అంతేకాకుండా ఈవేళ ఈ తాండవాలో ఇప్పుడే చేపలన్నీ వదిన సుమారు పది లక్షల చేపెల్లా ఇంట్లో వదలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది కార్యక్రమం స్టార్ట్ చేసాం మనం ఇక్కడ మరి ఫిషర్మేన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు మీ అంతా తెలిసిందే ఈ ఫిషర్మన్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ సుమారు ఎన్ని అంటే పద్నాలుగు గ్రామాల్లో ఉన్నారు నాకున్నాళ్ళు ఎక్కడ పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు ఈ పద్నాలుగు గ్రామాల ఫిషర్మెన్ కమ్యూనిటీకి తాండవ ఒకటి రమణాపురిలో ఒకటి ఇటువంటి కొన్ని రిజర్వేషర్లు ఉన్నాయి వాళ్ళ చేపలు అన్ని కూడా వారి మీద గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం వారికి తీసుకోవాల్సిన హక్కులు ఉన్నాయి అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఫిషర్మెన్ కమ్యూటీలో లైసెన్స్ కూడా ఉంటాయి వీళ్ళకి ఎవరైతే చేపలు ప్రొడల్మెంట్ ఉంటారు వాళ్ళకి ఇండివిజువల్ లైసెన్సులు కూడా ఉంటాయి లైసెన్సులు కూడా ఉన్నాయి అయితే వీళ్ళకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలాగే వీళ్ళకి కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న సంగతి తెలుసు ఏరియాలో సుమారు ఎంతమందికి వస్తున్నాయండి పెన్షన్లు ఇక్కడ అరవై రెండు మందికి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై రెండు మందికి డిస్టౌట్ చేసి అరవై రెండు మందికి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతుంది ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి అంచేత ఈ రోడ్డు కూడా వేస్తే వాళ్ళ కోరిక కూడా వెళ్ళవచ్చు మనందరూ వచ్చాం